హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో ఎప్పటికప్పుడు సీనియర్ సిటిజన్స్కి సంబంధించిన మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఏది ఉన్నా కూడా, లైక్ బ్యాంకింగ్ రిలేటెడ్ కానివ్వండి, ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి కానివ్వండి, ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను వీడియోస్ చేసి అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను కదండి. సో ఇవాళ ఈ వీడియోలో కూడా సీనియర్ సిటిజన్స్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి ప్రముఖ బ్యాంక్ అయితే ఇంట్రెస్ట్ రేట్స్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. సో ఏకంగా మనకు నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అయితే సీనియర్ సిటిజన్స్కి ఆఫర్ చేస్తుంది. ఇంతకీ ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఏంటి, సో ఎంత టెన్యూర్కి మనకు నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది, సో కంప్లీట్గా అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫిక్స్డ్ డిపాజిట్ అనగానే ప్రతి ఒక్కరికి ఎలాంటి మార్కెట్ రిస్క్ ఉండదు కాబట్టి చాలామంది అయితే వాళ్ళ దగ్గర సేవింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉంటారు కదండి. ఎందుకంటే మంచి ఇంట్రెస్ట్ అయితే ఆఫర్ చేస్తూ ఉంటారు. సో టెన్ ఇయర్స్ కూడా మనకు నచ్చినట్లు సెలెక్ట్ చేసుకోవచ్చు కాబట్టి సో చాలామంది అయితే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తూ ఉంటారు. సో మనకు శివాలిక్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అయితే త్రీ క్రోర్స్ లోపు ఫిక్స్డ్ డిపాజిట్ల పైన ఇంట్రెస్ట్ రేట్ని అయితే మనకు చేంజ్ చేయడం జరిగిందండి. సో ఈ ఇంట్రెస్ట్ రేట్స్ వచ్చేసి ఫిబ్రవరి ఎయిటీన్త్ నుంచి అమల్లోకి అయితే తీసుకురావడం జరిగింది. సో అంటే ఇవాళ ట్వంటీ కదా, సో టూ డేస్ ముందు నుంచే ఈ ఇంట్రెస్ట్ రేట్స్ని అయితే చేంజ్ చేయడం జరిగింది. సో బేసిక్గా మనకు ఏదైతే ఫిక్స్డ్ డిపాజిట్ చూసుకుంటామో సో సెవెన్ డేస్ నుంచి టెన్ ఇయర్స్ టెన్ ఇయర్ వరకు అయితే ఉంటాయి కదా అండి. సో జనరల్ కస్టమర్స్కి చూసుకున్నట్లయితే త్రీ పాయింట్ ఫైవ్ నుంచి eight point five five percent అయితే ఆఫర్ చేస్తుంది. అంతేకాకుండా సీనియర్ సిటిజన్స్కి అయితే ఫిఫ్టీ బేసిస్ పాయింట్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు చూసుకున్నట్లయితే మనకు ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఫోర్ పర్సెంట్ నుంచి nine point zero five percent వరకు అయితే ఇంట్రెస్ట్ రేట్ రేట్స్ని అయితే ఆఫర్ చేస్తూ ఉంటుందండి. సో ఇప్పుడు ఈ శివాలిక్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో ఇందులో మనకు సీనియర్ సిటిజన్స్కి వచ్చేసి nine point zero five percent interest అయితే ఆఫర్ చేస్తుంది. ఇంతకీ ఈ G nine point zero five అనేది ఎంత టెన్యూర్కి ఆఫర్ చేస్తుందో చూసేద్దాము. సో ట్వెల్వ్ మంత్స్ నుంచి ఎయిటీన్ మంత్స్ టెన్యూర్ పైన మనకు ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లయితే మ్యాక్సిమం వచ్చేసి మనకు జనరల్ కస్టమర్స్కి అయితే eight point five five percent అయితే ఆఫర్ చేస్తుంది. అదే మనకు సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే nine point zero five percent అయితే ఆఫర్ చేస్తుంది. సో మనము మ్యాక్సిమం అనేది ఎంతైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మీ కన్వీనియంట్ని బట్టి అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఏ బ్యాంక్లో అయినా మనకు అప్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఇన్ కేస్ అంతకంటే ఎక్కువ అమౌంట్ వేయాలి అనుకుంటే ఇంకొక బ్యాంక్లో ఏదైనా మంచి టెన్యూర్ చూసి కూడా మీరు సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇదే బ్యాంక్లో మనము ఎయిటీన్ మంత్స్ నుంచి ట్వంటీ ఫోర్ మంత్స్ టెన్యూర్ లోపు చూసుకున్నట్లయితే కూడా మనకు మంచి ఇంట్రెస్ట్ అయితే ఆఫర్ చేస్తుంది. ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ ఇస్తుందండి. సో మొత్తానికి ఈ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్స్ని కంపేర్ చేసుకుంటే నార్మల్ బ్యాంక్స్ కంటే స్మాల్ ఫినాన్స్ బ్యాంక్స్ వచ్చేసి మనకు ఫిక్స్డ్ డిపాజిట్కి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఆఫర్ చేస్తూ ఉంటారు. సో ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకుంటే డెఫినెట్లీ ఒకసారి మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్ చెక్ చేసుకొని ఇన్వెస్ట్ అయితే చేసుకోండి. ఎలాంటి ఇష్యూ అయితే ఉండదండి. సో ఏదైనా మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకుంటే సీనియర్ సిటిజన్స్ నేమ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇంకా బెటర్గా అయితే ఉంటుంది. సో that మంచి ఇంట్రెస్ట్ రేట్ అయితే ఆఫర్ చేస్తూ ఉంటారు. సో this is information అండి. Bye, hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.